Welcome to Mega9TV. Nellore rural ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తాను ఎక్కడైతే పనులు ప్రారంభించానో అవన్నీ పూర్తి చేస్తానని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రకటించారు. తాను శంకుస్థాపన చేసిన ప్రతి చోట పనులు ప్రారంభమయ్యాయని, ఒక్క చోటైనా పని ప్రారంభం కానట్టు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓ అద్భుత ఘటన చోటు చేసుకోబోతుంది అన్నారు. ప్రజల చేత ఒకే రోజు 105 పనులకు శంకుస్థాపనలు చేసి పనులు ప్రారంభించినట్టు దేశ చరిత్రలో ఎక్కడా చూసి ఉండరన్నారు. 51 చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా తాను శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటానని, 54 చోట్ల తన సోదరుడు కోటంరెడ్డి వీరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవి జరుగుతాయన్నారు. ఈ శంకుస్థాపనలో ప్రజలే ప్రారంభిస్తారన్నారు. మార్చి 9వ తేదీ ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. మార్చి 9వ తేదీ తర్వాత నియోజకవర్గంలో 302 చోట్ల శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక రకాలుగా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 8 నెలలు పూర్తి కాల. 8 నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 191 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు. ఇందులో 75 కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్లో 2 ఫ్లైఓవర్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. మిగతా ఆ యొక్క 116 కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 అర్బన్ డివిజన్లు 18 గ్రామాల్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అతి త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అందుకే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ అభివృద్ధి పనుల్లో ప్రజల చేత భాగస్వామ్యం ఉండాలా, ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాలా, ప్రజల అతిథులుగా ఉండాలా అన్న ఆలోచనతో ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి 9వ తారీఖున జరగబోతూ ఉంది. మార్చి 9వ తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అక్షరాల 105 చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరికి కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నా. మార్చి 9వ తేదీ ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 105 చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో 51 చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, మిత్రపక్షాల ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. 54 చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, కూటమి నాయకులు ఆ యొక్క చోట్ల పాల్గొంటారు. మేము కేవలం పాల్గొంటాం. ఆ యొక్క ప్రారంభోత్సవాలకి అతిథులు స్థానిక ప్రజలే. ఆ యొక్క ప్రారంభోత్సవాల్ని చేయాల్సింది ప్రారంభకులు స్థానిక ప్రజలే. మార్చి 9వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఏకధాటిగా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా సాగుతాయి.